ఎస్ఆర్ స్పోర్ట్స్ షోరూంను ప్రారంభించిన ప్రముఖులు. సంగారెడ్డి పట్టణంలోని కొత్త బస్టాండ్ ఎదురుగా నూతన ఏర్పాటు చేసిన ఎస్ఆర్ స్పోర్ట్స్ షోరూంను హోప్ న్యూరో హాస్పిటల్ ఎండి డాక్టర్ కృష్ణమూర్తి, YSS రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాలకృష్ణ, బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గోవర్ధన్ నాయకులతో కలిసి శుక్రవారం ప్రారంభించారు. ప్రారంభోత్సవ కార్యక్రమం సందర్భంగా ముఖ్య అతిథులను షోరూం నిర్వాహకులు రవి సేనాపతి ఘనంగా సన్మానించారు.
ఉంది కదా.
శరీర మాంద్యం ఖలు ధర్మ సాధనం. ఏ కార్యక్రమం చేయాలన్నా ముందుగా మనకు ఆరోగ్యం కావాలి. ఆరోగ్య శ్రేయోభిలాషులకు, ఆరోగ్యము మనం మంచి చేసుకోవాలనేటువంటి అందరి కోసము సంగారెడ్డిలో ఎస్ఆర్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ సంబంధించినటువంటి ఒక షోరూమ్ను సంగారెడ్డిలో ఏర్పాటు చేయడం అనేది చాలా అభినందనీయం. వారికి నేను సేనాపతికి, రవి గారికి నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికిర్రు. ఈ అద్భుతమైన కార్యక్రమం చాలా మంది ఈ మధ్యలో మనం చూస్తున్నాం, పిల్లల కాడికి చూసుకున్న పెద్దోళ్ళు మొబైల్ ఫోన్లకు అలవాటు అవుతారు. వాళ్ళందరూ కూడా స్పోర్ట్స్ సంబంధించినటువంటి దాని మీద స్విమ్మింగ్ పూల్ సంబంధించినటువంటి కానీ, వాలీబాల్ కానీ, ఫుట్బాల్ కానీ, హాకీ కానీ, షటిల్ కానీ, మనకు సంబంధించిన స్పోర్ట్స్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ పూర్తిగా దొరికేటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క షోరూమ్ని ఏర్పాటు చేసినటువంటి సేనాపతికి, రవి గారికి హృదయపూర్వకమైన అభినందన తెలియజేస్తున్నా. ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి నా ఆత్మీయ మిత్రుడు గోవర్ధన్ నాయక్ గారు మంచి మంచి <clears throat> చాలా చాలా మందికి సేవ చేసేటువంటి సేవాగుణం ఉన్నటువంటి మా అద్భుతమైనటువంటి నాయకుడు మా గోవర్ధన్ నాయక్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా హోప్ హాస్పిటల్ సంబంధించిన అధినేత కృష్ణమూర్తి గారికి, మా పూల్ సింగ్ గారికి, మా విజయ్ కుమార్ సార్ గారికి, మీడియా సోదరులందరూ కూడా సవినయంగా తెలియజేస్తున్నా, చాలా తక్కువ రేట్ లోపల చాలా నాణ్యమైనటువంటిది స్పోర్ట్స్కి సంబంధించినటువంటి మెమోటోస్ కానీ, స్పోర్ట్స్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం కూడా ఇక్కడ దొరికేటువంటి అవకాశం ఉంది. ఎస్ఆర్ అనేటువంటిది సేనాపతి రవి అనేటువంటి దాన్ని మంచి పేరు పెట్టుకున్నటువంటి వాళ్ళు కూడా చాలా వృద్ధిలోకి రావాలి. ఇటువంటి స్పోర్ట్స్ సంబంధించినటువంటిది కూడా చాలా పెరుగుకుంటూ పోయేటువంటి అవకాశం రావాలి. హాస్పిటల్స్ కాదు మనకు పెరగాల్సింది, ఇటువంటి స్పోర్ట్స్ సంబంధించినటువంటి షోరూమ్స్ పెరిగేటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు తీసుకున్న క్యారమ్ బోర్డు ఆడినా, వాలీబాల్ ఆడినా, షటిల్ ఆడినా, ఇంకా చాలా రకాల స్పోర్ట్స్, ఈవెన్ స్విమ్మింగ్ చేసిన స్విమ్మింగ్ డ్రెస్ సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా, హాకీకి సంబంధించిన స్టిక్ తీసుకున్న, బాస్కెట్ బాల్ సంబంధించినటువంటి బాల్ తీసుకున్న, ఏది తీసుకున్నా కూడా అన్నీ కూడా చాలా తక్కువ రేట్లో దొరికేటువంటి మంచి ఒక షోరూమ్ ఏర్పాటు చేసినందుకు వారిని హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తున్నా. సంగారెడ్డి జిల్లాలో ఎవరైనా సరే ఈవెంట్ పెట్టాలనుకుంటే ఈవెంట్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటెం కూడా మన ఎస్ఆర్ సంబంధించినటువంటి ఫ్యాషన్ షో, మన ఎస్ఆర్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ షోరూంలో దొరుకుతున్నటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తి, ఇదే సంకల్పంతో కొనసాగి సంగారెడ్డి జిల్లాకు ఆరోగ్య కేంద్రంగా మన స్పోర్ట్స్ ఎస్ఆర్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ సంబంధించినటువంటిది కూడా కావాలని చెప్పేసి కూడా హృదయపూర్వకంగా అభినందన తెలియజేసుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటున్నా. సేవాలాల్ మహారాజ్ను, దుర్గమ్మ తల్లిని అందరిని కూడా భగవంతుని కోరుతున్న ఏంటంటే, ఈ యొక్క ఏదైతే ఎస్ఆర్ సంబంధించినటువంటి స్పోర్ట్స్ ఏదైతే షోరూమ్ ఉన్నదో చాలా దేదీప్యమానంగా వెలగాలి, ప్రజల ఆరోగ్యానికి ప్రధాన కేంద్రం కావాలనే విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
ఎస్ఆర్ అనే స్పోర్ట్స్ షాప్ ఓపెనింగ్ నందు మా బ్రదర్స్ ఇద్దరు, మన సేనాపతి రవికి కంగ్రాచులేషన్ చెప్తూ నేను ముగించుకుంటున్నాను.
న్యూ బస్ స్టాండ్ ఆపోజిట్లో మేము ఎస్ఆర్ అనే ఇద్దరు ఫ్రెండ్స్లం కలిసి ఈ స్పోర్ట్స్ షాప్ని ఓపెన్ చేయడం జరిగింది. ఈ షాప్కి ఓపెనింగ్ వచ్చినటువంటి పెద్దలకి, గోవర్ధన్ నాయక్ సార్ గారు కానీ, కూన వేణు అన్న గారు కానీ, మన hope neuro hospital doctor sir, మన కృష్ణమూర్తి సార్ వచ్చినందుకు వాళ్ళకి మరి నాతోటి ఫ్రెండ్స్ అందరికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
కృష్ణమూర్తి.
ఇక్కడ ఏంటంటే, నేను సంగారెడ్డిలో చూశాను, రెండు మూడు షాపులు ఉన్నాయి. ఒకటి దొరికితే ఒకటి దొరకదు అక్కడ. కాబట్టి ఇక్కడ నేను ప్రతిదీ, ప్రతి గేమ్ సంబంధించి ప్రతిదీ బ్రాండెడ్ పెట్టడం జరిగింది. తక్కువ రేట్లో ఇవ్వడానికి అయితే 100% నేను ట్రై చేస్తాను. నాణ్యమైన మెటీరియల్స్ దొరికినాయి మాకు. మేము ఇక్కడ ప్రతి ఒక్కరు ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు.